పైకి తీయలేని లోకి మేదురు నేను దేవా దీన బాంధవా అజమానురవర రావణ దేవా
పైకి నాకు అనవసరం సతీ సావిత్రి ముండ
గోవిందా గోపాల
నా చీర
అనాథ రక్షక అమ్మ గీత
కొట్టరాతే నా చీర నా చీర నా చీర నా చీర.
ఎందుకు నా అమ్మ అలా లాగుతున్నారు? అయ్యయ్యో అమ్మా, ఏం చేశారండి?
మనకేం తెలిసి ఎవరైనా చేసిపోయారని చూడు. గుండె పట్టుకునే చూడ, గుండె పట్టుకునే చూడని ఈ అమ్మ కడుపు మాడ.
అమ్మ గీత
ఏమైంది? ఏం చేశారండి మా అమ్మనే?
ఏదో మానభంగం చేయాలని చూశాడు అమ్మా,
ఏం చేయాలనుకున్నాడు?
నన్ను మానభంగం చేయాలని చూశారు మీరు.
ఇక మనకింకే పని లేక ఇంకా పని నీ అమ్మ కడుపులు మాడా.
మరి నా చీర పట్టుకుని ఎందుకు లాగారు మీరు?
ఎందుకు లాగారు మా అమ్మ?
గీత నన్ను పట్టుకుని అన్నది డాఫరం ఉందా?
ఒరే లోపల చదివేసి రేపు
నీ విషయం కాదు, నీ జోలికి రారా, నీ ప్రస్తావన కాదు, నేను పెద్ద మనిషితో మాట్లాడుతున్నా.
తీసి మాట్లాడు, చేయి తీసి మాట్లాడరా.
ఏమని చెప్పాలమ్మా?
ఏడుస్తున్నాడు పాపం బావగారు. ఏమండి మీరు ఏడవకండి, మీరు ఏడిస్తే నాకు ఏడుపు వస్తుంది తెలుసా? ఏడ్చని చెప్పండి, ఏడకుండా అని చెప్పండి.
నన్ను ఎప్పుడు సక్కరంగా ఆడవని ఇచ్చారే మీరు?
కూనిచ్చి కూర్చొని ఏడు అయ్యా, ఎవరొద్దన్నారు?
నన్ను పట్టుకొని అన్నది రానది ఒకటిలే కాదు, బండి రానది. ఈ విషయం నువ్వు తెలుసా? అసలు తెల్లవారుజామున 3 దాటితే కోపం ఎక్కువ.
కోపం ఎక్కువ, నీరసం తక్కువ.
నేను అడుగుతా, అటు తిరగండి మీరు. ఆ కళ్ళు నేను చూసుకోండి, చూడాలా చేస్తాను. ఏమ్మా బావగారు పట్టుకోండి రా అన్నావా?
నేను అలా ఎందుకన్నానే?
నువ్వు అలా ఎందుకంటే నీ మనసు నాకు తెలుసు.
అవును, మనకి ఎన్ని రోజుల నుంచో దుప్పట్లు తెస్తానన్నాడు.
అవును అసలు అన్నారు కదా.
రాగానే ఏమండి సుబ్బారావు గారు
స్టార్టింగ్ అట్నే ఉంది కానీ ఎండింగ్ బాగలేదు.
రండి, దుప్పట్లేవి రా అని రా దగ్గర కొంచెం విడదీశా.
అయితే నువ్వు నన్ను తిట్లా, నాకు అర్థం కాక నేను తిట్టా, నీకు అర్థం కాక నువ్వు తిట్టావు.
లేదు బాబు.
బారుకు బారు, చెల్లుకు చెల్లు. ఇక నేను తిట్టనుగా.
మరి దుప్పట్లు ఎప్పుడు తెస్తారు?
మొన్న తెచ్చాల తప్ప ఎక్కడికి వెళ్ళారు? మనకి తాళం వేసింది.
మద్రాసు వెళ్ళాము, రాంపూర్ ప్లేట్లు ఇవ్వటానికి.
ఎందుకు సంచులమైన సాంబార్ లాగా ఇచ్చారా?
పెద్ద అమ్మాయి రెండు ఇచ్చింది, చిన్న అమ్మాయికి అనుభవం తక్కువ కదా, ఒక్కటే ఇప్పించా.
రెండు. నువ్వేమి ఇలా
నేను ఇద్దాం అనుకున్నా, వాళ్ళు తీసుకుందాం అనుకున్నారు. తీరా పెద్దది వద్దన్నారు.
ఏంది పెద్దది?
శృతి
నీ స్థితిలో పడగా నా మధ్యలో కొట్టావే. సరే కానీ అమ్మాయి దాంట్లో ఒకటి అందించు రికార్డులోది.
డబ్బులు డబ్బు
సొమ్మ సొమ్ముది సొమ్ముది ఏముంది? చేయి పెట్టి తీసుకోము. ఇదిగో
ఆ రికార్డులో పాట అంట అలానే.
అదిరింది మామ అదిరింది రో, ముదిరింది ప్రేమ ముదిరింది రో, వయసు పోరు కుదిరింది పెళ్ళి కుదిరిందిలే, పుట్టి ఇన్ని నాళ్ళు బుగ్గబట్టి బుగ్గబట్టి ఆకులిస్తా పోగలిస్తా కొరికి చూడు ఒక్కసారి, ఆశలన్నీ పెట్టి కళ్ళకొచ్చి గిల్లుతాయి, ముఖ మీద కొంటి కాటు పడుతుంది ప్రతిసారి, సిగ్గు చీర తొలగిపోయి నలుగుతుంది. మామకు పడుతుంది ఎరుపు సవారి, మామకు పడుతుంది మరి మరి. ఒకసారి కసి పుడితే మరోసారి కసి పడితే వయసు అదిరిందిరో ముదిరింది ప్రేమ ముదిరిందిరో, బుగ్గబట్టి ఇన్ని నాళ్ళు బుగ్గబట్టి ఆకులిస్తా పోగలిస్తా కొరికి చూడు ఆశలన్నీ బుగ్గ మీద కాటు పడుతుంది ప్రతిసారి, సిగ్గు చీర తొలగిపోయి నలుగుతూ. ఒకసారి కసి పుడితే మరోసారి వయసు పోయింది, బంగారం పోయింది.
ఎవరు రికార్డ్ చేసింది? ఇది రికార్డ్ చేసింది
ఇది గుడివాడలో చేపించా. గుడివాడలో.
ఎవడు చేసినాడు? ఎవడు లావు అంటాడు, కిల్లర్ అంటాడు, వాడు చేశాడు.
ఎందుకు? అవును అవును,
అది అది కింద శుద్ధి ఎక్కువ ఉంటాను,
కింద స్థుతి ఎక్కువే. అవును
భలే చేశాడు.
అమ్మా, వీడి మాటలకి ఏమిలే కానీ మరి గుడి దగ్గర పదవే.
అమ్మా
పోనీ గుళ్ళో పోయి గుగ్గిళ్ళు అడుక్కోపోండి.
గుళ్ళో గుళ్ళు ఊరికిస్తున్నారా? పలహారం మొత్తం పావులకు అమ్ముతున్నారు.
ఎందుకు మా దగ్గర రూపాయలు తీసుకుంటున్నారు కదా?
రూపాయి తీసుకున్నారని మోసం మాట చెప్పాలి.
ఎవరు మా మోసం The association cloth merchant cut piece centre wholesale business ఎప్పుడు కడప జిల్లా ముందు.
అవును. ఓ అబ్బో, చీకిపోయిన పాత గుడ్లు పెట్టి ఓల్చి వ్యాపారం అంట, ఓల్చి వ్యాపారం.
మేము పెట్టింది పాతగుడ్డల వ్యాపారమే, నువ్వు పెట్టినావు పట్లాసేనే పట్టదళ్ళ కంపెనీ.
రే మమ్మల్ని పడుతుడు కంపెనీ అంట. రే నువ్వు మొగుడి, నేను ఆడదాన్ని, రారా చూసుకుందాం.
అంత మాట అంటారా?
ఏంది ఇంత తేడా జరిగింది? అయినా ఇంత పైకి లేపుకొట్టినేది ఎవరు? 50 years above old, 20 years below Subbarao son. నన్ను పట్టుకొని మీరు ఒక తొడ కొడతారే, మీరు ఒక తొడ కొడితే నేనెన్ని తొడ కొట్టాలి తెలుస్తానే.
ఎవరు బాబు? ఎవరు?
ఆ బిల్వమంగళమూర్తి గారు ఏం చేస్తున్నారు?
దయచేయండి బాబు, దయచేయండి. గొప్పవారింట అడిగిన నా కోటి ధనము కలగ నాకు సంపద అన్నట్టు మీరు ఆకయే మాకు 10,000. ఎల్లవాడలు మీ గురించి చెప్పగా నాకు ఆ బాబుగారి దర్శనం ఎప్పుడు కలుగునా అనుకునేదాన్ని, నేటికి అది లభించినది.
మిత్రమా, మనం వచ్చి ఒక క్షణమైన కానేది ఇంత పాండిత్యం వలకబోసినది.
మిత్రమా,
నా పాండిత్యం ఇప్పుడు ఏమున్నదిలే బాబు,
అవును మిత్రమా, పాండిత్యం కలిగిన కుటుంబాన్ని ముందే చెప్పాను కదా.
వయసుతో పాటు సర్వస్వము పోయినది. అమ్మా, బిల్వమంగళమూర్తి గారు వచ్చారు, రామ్మా రావే. అమ్మాయికి తగని సిగ్గు. వారేనమ్మా.
ఏమి సౌందర్యము! మురుగలేచు లేయనటి మోక చివిచ్చిన మామిగున్నా ముమ్మరముగా మొగ్గ తాల్చిన మల్లెయా భుజన జాజి తీగయు విరిసిన తమ్మి పువ్వు నరవిచ్చిన సంపెద పూలగుత్తి ఈ తరుణికి సాటి రావనగా తక్కిన వాటి ప్రమేయమేటికి.
అవును, నేనెంతటి నైత్యమునకు పాల్పడుచుంటిని.
కోరిన Bilvamangaludu కోరమి మీరగ నేటి రేయి నన్ను చేరగ వచ్చుచుండెనని తీయని ఊహలలోన తేలనా, లేక శారద పాండ్య దేశముని జారునిగా నెనరించు నీచగా ఘోర తటాగ్ని పాపమున కూల్చెదనటంచు మృగనా. ఏది ఏమైనను ఇది నా వృత్తి ధర్మం. ఆ పంతులు గారికి నేడేలకో మా మీద నిర్హేతుక జాయమాన కటాక్షం వచ్చినది.
మీరు.